ఒక ఊళ్ళో ఒక పేద పిల్లవాడు ఉండేవాడు. వాడికి తల్లిదండ్రులు లేరు. ఆ పిల్లవాడు చదువుకొనేందుకు అవసరమైన డబ్బులు కూడా ఉండేవి కావు వాడి దగ్గర. అందుకని వాడు ప్రతి ఇల్లు తిరిగి ఇంట్లోకి పనికి వచ్చే వస్తువులను అమ్మేవాడు. అలా వచ్చిన డబ్బుతో చదువుకొనేవాడు. ఒకరోజున అలా అమ్మకానికి పోయినప్పుడు అతనికి బాగా ఆకలి వేసింది. ఎండ విపరీతంగా ఉన్నది, నీరసంగా ఉంది, ఇక తిరగలేని పరిస్థితి. చేతిలో ఒక్క రూపాయి మాత్రమే ఉంది. ఏం చేయాలి? అక్కడున్న ఇంటి తలుపు తట్టి కొంచెం అన్నం పెట్టమని అడుగుదాం అనుకున్నాడు అతను. వెళ్లి ఇంటి తలుపు కొట్టాడు. అయితే ఓ చక్కని యువతి ఇంటి తలుపు తెరిచేసరికి వాడికి ఇక ఏమి అడగాలో తోచలేదు. ఒక గ్లాసు మంచినీళ్లు ఇస్తారా అని మాత్రం అడగగలిగాడు. అయితే పిల్లవాడి ముఖం చూస్తే వాడికి ఆకలిగా ఉంది అని ఎవరైనా కనుక్కోగలరు. అందుకని ఆమె మంచినీళ్లకు బదులు వాడికి ఒక పెద్ద గ్లాసెడు పాలు తీసుకొచ్చి ఇచ్చింది. పిల్లవాడికి ప్రాణం లేచివచ్చినట్లయింది. సంతోషంగా గ్లాసెడు పాలు త్రాగేశాడు. త్రాగేశాక మళ్లీ గుర్తుకొచ్చింది, తన దగ్గర ఉన్నది ఒక్క రూపాయే అని. పిల్లవాడికి చాలా సిగ్గు వేసింది. అయినా అడిగాడు, జేబులో చెయ్యి పెడుతూ, మీకు ఎంత చెల్లించాలి అని. నువ్వు ఏమీ చెల్లించనవసరం లేదులే అన్నది ఆ యువతి నవ్వుతూ. దయతో చేసిన పనికి ప్రతిఫలం తీసుకోకూడదట మా అమ్మ చెప్పింది అన్నది. పిల్లవాడి కళ్ళు చెమర్చాయి. అయితే మీరు కనీసం నా హృదయపూర్వక కృతజ్ఞతలు స్వీకరించాలి అని చెప్పి వాడు అక్కడి నుండి ముందుకు సాగాడు. ఆ గ్లాసెడు పాలతో పిల్లవాడి ఆకలి అప్పటికి ఎలాగో తీరింది, శారీరకంగా సత్తువ వచ్చింది. అయితే దానితోబాటు వాడి మనసు మార్పుకు లోనైంది. మనిషిలోని మంచితనం పట్ల, దేవుని కరుణ పట్ల ఆ పసి హృదయంలో నమ్మకం ఒకటి చిన్న విత్తనం మొలకెత్తినట్లు మొలకెత్తింది. రాను రాను అది బలపడింది. ఆ పిల్లవాడు పెద్దయ్యేసరికి ఆ నమ్మకం అతనిలో ఎన్ని ఉన్న కష్టపడి చదవటం చేశాడు. చాలా సంవత్సరాలు గడిచాయి. రోజులు ఒకేలాగా ఉండవు. అప్పటి ఆ యువతి ఇప్పుడు పెద్దదైంది. ఏదో ప్రమాదకరమైన జబ్బుకు లోనై ఆమె ఆరోగ్యం బాగా దెబ్బతిన్నది. స్థానికంగా ఉన్న వైద్యులకు లొంగలేదు ఆ జబ్బు. వాళ్లు ఆమెను పట్టణానికి వెళ్లి ప్రత్యేక వైద్యులకు చూపించమన్నారు. ఆమెను చేర్చుకున్న ఆసుపత్రి వాళ్లు ఆమె సమస్యను పెద్ద డాక్టరు గారికి అప్పగించదలచారు. ఆమె వివరాలున్న ఫైలును డాక్టరుగారి దగ్గరికి పంపించారు. ఆమె ఊరి పేరు చూసిన డాక్టరుగారు వెంటనే లేచి ఆమెను చూసేందుకు బయలుదేరి వచ్చారు. ఆమెను చూడగానే పెద్ద డాక్టరుగారికి కళ్ళు చెమర్చాయి. ఎలాగైనా ఆమెను రక్షించాలి అని నిశ్చయించుకొని ఆయన ఆమె పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించారు.
ఎట్టకేలకు ఆయన కృషి ఫలించింది. చాలా రోజుల పాటు మృత్యువుతో పోరాటం చేసిన తర్వాత చివరికి ఆమె తన జబ్బు నుండి బయటపడింది. ఇక ఆమె ఇంటికి వెళ్ళవచ్చు. వెళ్లేముందు ఆసుపత్రికి చెల్లించాల్సిన మొత్తాన్ని చెల్లించటమే తరువాయి. ఎంత ఖర్చు అయిందో మరి. ఆమెకు బిల్లు పంపించే ముందు దాన్ని తనకోసారి చూపించమని ఆసుపత్రి యాజమాన్యాన్ని ఆదేశించారు పెద్ద డాక్టరుగారు. దాన్ని చూసిన తరువాత ఆయన ఆ బిల్లు చివరలో ఏదో రాసి ఆమెకు అందజేశారు. ఆమె ఆ బిల్లును చూసేందుకు కూడా భయపడింది. ఎందుకంటే ఆమెకు తెలుసు, అంత పెద్ద మొత్తాన్ని తను జీవితాంతం కష్టపడినా చెల్లించలేదు. అయినా చేసేదేమీ లేదు, ఆసుపత్రికి డబ్బు కట్టాల్సిందే. వణికే చేతులతో కవరును తెరిచిందామె. బిల్లు చివర్లో రంగు ఇంకుతో వ్రాసిన అక్షరాలు ఆమెను ఆకర్షించాయి. ఒక పెద్ద గ్లాసెడు పాల ద్వారా ఈ బిల్లు మొత్తం పూర్తిగా చెల్లించబడింది. దయ కలిగి ఉండాలి, ఇతరులకు సహాయం చేయాలి. మన కరోనా సహాయం చేసే గుణం తిరిగి మనకెలా అక్కరకు వస్తాయో ఎవ్వరమూ చెప్పలేము. మనం ఏ పంట వేస్తే అదే పంట కోస్తాం. మనం పుణ్యం చేస్తే ఆ పుణ్యమే మనల్ని కాపాడుతుంది. అదే పాపం చేస్తే అదే పాపం మనల్ని భక్షిస్తుంది. అందుకే మనం ధర్మం చేస్తూ మన పిల్లల చేత కూడా ఈ ధర్మం చేయిస్తూ ఉండాలి. అప్పుడు వారు ఎంత పెద్దవారైనా ధర్మం చేయటం మర్చిపోకుండా ఉంటారు. ఆ ధర్మమే వారిని రక్షిస్తుంది.